అయితే ఇక్కడ మనం చూస్తున్నాం జోగులాంబ గద్వాల జిల్లాలో గద్వాల పట్టణంలో ఉన్నటువంటి జమ్మిచేడు గ్రామంలో అంగరంగ వైభవంగా జమ్ములమ్మ ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి. కళ్యాణ మహోత్సవం సందర్భంగా అయితే ఇక్కడ చూస్తున్నాం మనం చాలా మంది గ్రామస్తులు ఇక్కడ ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా ఇప్పుడు నాలుగో సంవత్సరం కొనసాగుతుంది. అయితే మనకి ఇప్పుడు వస్తాబడి నిర్వాహకుడు ఉన్నారు, సతీష్ ఉన్నారు. ఇప్పుడు సతీష్ ఒకసారి మాట్లాడదాం. చెప్పండి, మీకు 4 సంవత్సరాల నుంచి ప్రోగ్రామ్ చేస్తున్నారు కదా, ఇప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది 4 సంవత్సరాల నుంచి ప్రోగ్రామ్ చేయడం వల్ల?
ఈరోజు జమ్ములమ్మ అమ్మవారి జమదగ్ని కుటుంబ సమేత ఈ కళ్యాణం అనేటువంటిది ఈ నాలుగో సంవత్సరం ఇది. ఇది మా గద్వాల శాసనసభ్యులు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారి సహకారంతో అంగరంగ వైభవంగా చాలా పెద్ద ఎత్తున చేయడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా రాబోయే కాలంలో కూడా మా ఎమ్మెల్యే గారి సహకారంతోన పెద్ద ఎత్తున ఇదే విధంగా అమ్మవారి జాతర కానీ కళ్యాణోత్సవం కానీ భారీ స్థాయిలో చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం.
ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా, ఇప్పుడు భక్తుల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది? 4 సంవత్సరాల నుంచి కొన్ని విగ్రహాలు కూడా పెట్టించడం జరిగింది, ఇవన్నీ ఎట్లా కనిపిస్తుంది?
ఈ అమ్మవారి కాడ ఎంతో అభివృద్ధి అనేటువంటిది ముందుకు సాగుతూ ఉన్నది. 18 అష్టాదశ అమ్మవారి పీఠాలు అనేటువంటిది కూడా నెలకొల్పుతా ఉన్నాము. నెల 2 నెలలు అది కూడా పూర్తి అవుతా ఉంది. ఇదంతా కూడా రాబోయే కాలం ఇక్కడ ఉన్నటువంటి మా గ్రామ ప్రజలు కానీ మా గ్రామ పెద్దలు కానీ అందరూ కూడా ఆశిస్తున్నారు. ఇంత రంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం వేడుకగా జరుపుకుంటూ రేపు మా ఇక్కడ ఉన్నటువంటి మా గ్రామంలో ఈ అమ్మవారి కళ్యాణం అంటే ప్రతి ఇంట ప్రతి ఒక్కరు ప్రతి ఇల్లు అందరూ కూడా అమ్మవారి కళ్యాణ మహోత్సవానికి బయలుదేరుతారు. పెద్ద ఎత్తున దాదాపు 20-30 వేల మంది దాకా అమ్మవారి కళ్యాణ మహోత్సవం అనేటువంటిది పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది.
రైట్, అయితే మనకు మనతో పాటు ఇప్పుడు చాలా చైర్మన్ కూడా ఉన్నారు పురేందర్ గారు, ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి అన్న, పురేందర్ అన్న, ఇప్పుడు మీకు ఆలయ చైర్మన్గా ఉన్నారు కదా, 4 సంవత్సరాల నుంచి కళ్యాణం నిర్వహిస్తున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది అసలు పబ్లిక్ స్పందన కానీ 4 సంవత్సరాల నుంచి జరుగుతున్న ఈ వార్షికోత్సవ కళ్యాణ మహోత్సవం ఎట్లా అనిపిస్తుంది మీకు?
శ్రీ జములమ్మ పరశురామ స్వామి దేవస్థానం జోగులాంబ గద్వాల జిల్లా నడిగడ్డలో ప్రాముఖ్యమైనటువంటి దేవాలయం ఇది. గత ఈ 4వ వార్షికోత్సవము ఈ కార్యక్రమం ఈ కళ్యాణం అనేటువంటి ప్రజలందరూ కూడా గద్వాల ప్రజలే కూడా కర్ణాటక మహారాష్ట్ర నుంచి భక్తులు కూడా రాత్రి ఇప్పుడు బస చేయడానికి వచ్చారు. రేపు మరింత రంగరంగ వైభవంగా ఈ కళ్యాణాన్ని ఏర్పాటు చేయాలని ఏర్పాట్లు చేస్తున్నాం. గ్రామస్తులు మరియు గ్రామ పెద్దల సహకారము మరియు స్థానిక ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం రేపు ముఖ్య అతిథిగా విచ్చేస్తారు. రేపటి కార్యక్రమానికి కూడా వేలాది మంది భక్తులు విచ్చేస్తారని చెప్పి ఉద్దేశంతో అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. వాళ్ళకి మంచినీటి వసతి, చలవ పందిర్లు వేయడం జరిగింది. కళ్యాణ మండపం కూడా స్టేజ్ ఏర్పాటు చేయడం జరిగింది. అన్నదాన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు ఈ ఎదుర్కోళ్ళ కార్యక్రమం గ్రామంలో శ్రీ జములమ్మ దేవత అయినటువంటి జమ్మిచేడు గ్రామం నుంచి కూడా ఇప్పుడిప్పుడే బయలుదేరుతుంది. చాలామంది వేలాది మంది భక్తులు వచ్చేసి ఈ కార్యక్రమాన్ని చూస్తూ తిలకిస్తున్నారు. రేపు కార్యక్రమానికి కూడా అంచనా దాదాపుగా 15 నుంచి 20 వేల మంది అంచనా వస్తారని చెప్పి అంచనా వేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని మున్ముందు ఇంకా విరివిగా భక్తులు వచ్చేటట్టు ఏర్పాట్లు చేస్తాం. ఇదంతా కార్యక్రమాలు కూడా ఈ మన కళ్యాణోత్సవానికి సంబంధించిన ఈ కార్యక్రమం మున్ముందు ఇవన్నీ కూడా చాలా భారీగా ఏర్పాట్లు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
అంటే ఇప్పుడు రేపు కళ్యాణం తర్వాత ఇంకా ఎలాంటి ఏర్పాట్లు చేసినారు? రేపు కళ్యాణం తర్వాత ఇంకా ఏమైనా కార్యక్రమాలు ఉన్నాయా?
కళ్యాణం మధ్యాహ్నం 12:15 అభిజిత్ లగ్నంలో కళ్యాణం ఉంటుంది. తదనంతరం అన్నదానము, సాయంత్రం పల్లకి సేవ కార్యక్రమం ఉంటుంది. 6 గంటలకు.
అయితే ఇక్కడ మనం చూస్తున్నాం జోగులాంబ గద్వాల జిల్లాలో గద్వాల పట్టణంలో ఉన్నటువంటి జంపచేడు గ్రామంలో అంగరంగ వైభవంగా జమ్ములమ్మ ఉత్సవాలతో జరుగుతున్నాయి. కళ్యాణ మహోత్సవం సందర్భంగా అయితే ఇక్కడ చూస్తున్నాం మన చాలా మంది గ్రామస్తులు ఇక్కడ ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా ఇప్పుడు 4వ సంవత్సరం కొనసాగుతుంది. అయితే మనకి ఇప్పుడు వస్తాబడి నిర్వాహకుడు ఉన్నారు, సతీష్ ఉన్నారు. ఇప్పుడు సతీష్ ఒకసారి మాట్లాడదాం. చెప్పండి, మీకు 4 సంవత్సరాల నుంచి ప్రోగ్రామ్ చేస్తున్నారు కదా, ఇప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది 4 సంవత్సరాల నుంచి ప్రోగ్రామ్ చేయడం వల్ల?
ఈరోజు జమ్ములమ్మ అమ్మవారి జమదగ్ని కుటుంబ సమేత ఈ కళ్యాణం అనేటువంటిది ఈ నాలుగో సంవత్సరం ఇది. ఇది మా గద్వాల శాసనసభ్యులు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారి సహకారంతో అంగరంగ వైభవంగా చాలా పెద్ద ఎత్తున చేయడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా రాబోయే కాలంలో కూడా మా ఎమ్మెల్యే గారి సహకారంతోన పెద్ద ఎత్తున ఇదే విధంగా అమ్మవారి జాతర కానీ కళ్యాణోత్సవం కానీ భారీ స్థాయిలో చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం.
ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా, ఇప్పుడు భక్తుల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది? మీకు 4 సంవత్సరాల నుంచి కొన్ని విగ్రహాలు కూడా పెట్టించడం జరిగింది, ఇవన్నీ ఎట్లా కనిపిస్తుంది?
ఈ అమ్మవారి కాడ ఎంతో అభివృద్ధి అనేటువంటిది ముందుకు సాగుతూ ఉన్నది. 18 అష్టాదశ అమ్మవారి పీఠాలు అనేటువంటిది కూడా నెలకొల్పుతూ ఉన్నాము. ఓ నెల 2 నెలలు అది కూడా పూర్తి అవుతూ ఉంది. ఇదంతా కూడా రాబోయే కాలం ఇక్కడ ఉన్నటువంటి మా గ్రామ ప్రజలు కానీ మా గ్రామ పెద్దలు కానీ అందరూ కూడా ఆశిస్తున్నారు. ఇంత రంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం వేడుకగా జరుపుకుంటూ రేపు మా ఇక్కడ ఉన్నటువంటి మా గ్రామంలో ఈ అమ్మవారి కళ్యాణం అంటే ప్రతి ఇంట ప్రతి ఒక్కరు ప్రతి ఇల్లు అందరూ కూడా అమ్మవారి కళ్యాణ మహోత్సవానికి బయలుదేరుతారు. పెద్ద ఎత్తున దాదాపు 20-30 వేల మంది దాకా అమ్మవారి కళ్యాణ మహోత్సవం అనేటువంటిది పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది.
రైట్, అయితే మనతో పాటు ఇప్పుడు చాలా చైర్మన్ కూడా ఉన్నారు పురేందర్ గారు, ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి అన్న, పురేందర్ అన్న, ఇప్పుడు మీకు ఆలయ చైర్మన్గా ఉన్నారు కదా, 4 సంవత్సరాల నుంచి కళ్యాణం నిర్వహిస్తున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది అసలు పబ్లిక్ స్పందన కానీ 4 సంవత్సరాల నుంచి జరుగుతున్న ఈ వార్షికోత్సవ కళ్యాణ మహోత్సవం ఎట్లా అనిపిస్తుంది మీకు?
శ్రీ జములమ్మ పరశురామ స్వామి దేవస్థానం జోగులాంబ గద్వాల జిల్లా నడిగడ్డలో ప్రాముఖ్యమైనటువంటి దేవాలయం ఇది. గత ఈ 4వ వార్షికోత్సవం ఈ కార్యక్రమం ఈ కళ్యాణం అనేటువంటి ప్రజలందరూ కూడా గద్వాల ప్రజలే కూడా కర్ణాటక మహారాష్ట్ర నుంచి భక్తులు కూడా రాత్రి ఇప్పుడు బస చేయడానికి వచ్చారు. రేపు మరింత రంగరంగ వైభవంగా ఈ కళ్యాణాన్ని ఏర్పాటు చేయాలని ఏర్పాట్లు చేస్తున్నాం. గ్రామస్తులు మరియు గ్రామ పెద్దల సహకారము మరియు స్థానిక ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం రేపు ముఖ్య అతిథిగా విచ్చేస్తారు. రేపటి కార్యక్రమానికి కూడా వేలాది మంది భక్తులు విచ్చేస్తారని చెప్పి ఉద్దేశంతో అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. వాళ్ళకి మంచినీటి వసతి, చలవ పందిర్లు వేయడం జరిగింది. కళ్యాణ మండపం కూడా స్టేజ్ ఏర్పాటు చేయడం జరిగింది. అన్నదాన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు ఈ ఎదుర్కోళ్ళ కార్యక్రమం గ్రామంలో శ్రీ జములమ్మ దేవత అయినటువంటి జమ్మిచేడు గ్రామం నుంచి కూడా ఇప్పుడిప్పుడే బయలుదేరుతుంది. చాలామంది వేలాది మంది భక్తులు వచ్చేసి ఈ కార్యక్రమాన్ని చూస్తూ తిలకిస్తున్నారు. రేపు కార్యక్రమానికి కూడా అంచనా దాదాపుగా 15 నుంచి 20 వేల మంది అంచనా వస్తారని చెప్పి అంచనా వేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని మున్ముందు ఇంకా విరివిగా భక్తులు వచ్చేటట్టు ఏర్పాట్లు చేస్తాం. ఇదంతా కార్యక్రమాలు కూడా ఈ మన కళ్యాణోత్సవానికి సంబంధించిన ఈ కార్యక్రమం మున్ముందు ఇవన్నీ కూడా చాలా భారీగా ఏర్పాట్లు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
అంటే ఇప్పుడు రేపు కళ్యాణం తర్వాత ఇంకా ఎలాంటి ఏర్పాట్లు చేసినారు? రేపు కళ్యాణం తర్వాత ఇంకా ఏమైనా కార్యక్రమాలు ఉన్నాయా?
కళ్యాణం మధ్యాహ్నం 12:15 అభిజిత్ లగ్నంలో కళ్యాణం ఉంటుంది. తదనంతరం అన్నదానము, సాయంత్రం పల్లకి సేవ కార్యక్రమం ఉంటుంది 6 గంటలకు.
అయితే ఇక్కడ మనం చూస్తున్నాం జోగులాంబ గద్వాల జిల్లాలో గద్వాల పట్టణంలో ఉన్నటువంటి జమ్మిచేడు గ్రామంలో అంగరంగ వైభవంగా జమ్ములమ్మ ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి. కళ్యాణ మహోత్సవం సందర్భంగా అయితే ఇక్కడ చూస్తున్నాం మన చాలా మంది గ్రామస్తులు ఇక్కడ ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా ఇప్పుడు 4వ సంవత్సరం కొనసాగుతుంది. అయితే మనకి ఇప్పుడు వస్తాబడి నిర్వాహకుడు ఉన్నారు, సతీష్ ఉన్నారు. ఇప్పుడు సతీష్ ఒకసారి మాట్లాడదాం. చెప్పండి, మీకు 4 సంవత్సరాల నుంచి ప్రోగ్రామ్ చేస్తున్నారు కదా, ఇప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది 4 సంవత్సరాల నుంచి ప్రోగ్రామ్ చేయడం వల్ల?
ఈరోజు జమ్ములమ్మ అమ్మవారి జమదగ్ని కుటుంబ సమేత ఈ కళ్యాణం అనేటువంటిది ఈ నాలుగో సంవత్సరం ఇది. ఇది మా గద్వాల శాసనసభ్యులు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారి సహకారంతో అంగరంగ వైభవంగా చాలా పెద్ద ఎత్తున చేయడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా రాబోయే కాలంలో కూడా మా ఎమ్మెల్యే గారి సహకారంతోన పెద్ద ఎత్తున ఇదే విధంగా అమ్మవారి జాతర కానీ కళ్యాణోత్సవం కానీ భారీ స్థాయిలో చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం.
ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా, ఇప్పుడు భక్తుల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది? మీకు 4 సంవత్సరాల నుంచి కొన్ని విగ్రహాలు కూడా పెట్టించడం జరిగింది, ఇవన్నీ ఎట్లా కనిపిస్తుంది?
ఈ అమ్మవారి కాడ ఎంతో డెవలప్ అభివృద్ధి అనేటువంటిది ముందుకు సాగుతూ ఉన్నది. 18 అష్టాదశ అమ్మవారి పీఠాలు అనేటువంటిది కూడా నెలకొల్పుతూ ఉన్నాము. నెల 2 నెలలు అది కూడా పూర్తి అవుతూ ఉంది. ఇదంతా కూడా రాబోయే కాలం ఇక్కడ ఉన్నటువంటి మా గ్రామ ప్రజలు కానీ మా గ్రామ పెద్దలు కానీ అందరూ కూడా ఆశిస్తున్నారు. ఇంత రంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం వేడుకగా జరుపుకుంటూ రేపు మా ఇక్కడ ఉన్నటువంటి మా గ్రామంలో ఈ అమ్మవారి కళ్యాణం అంటే ప్రతి ఇంట ప్రతి ఒక్కరు ప్రతి ఇల్లు అందరూ కూడా అమ్మవారి కళ్యాణ మహోత్సవానికి బయలుదేరుతారు. పెద్ద ఎత్తున దాదాపు 20-30 వేల మంది దాకా అమ్మవారి కళ్యాణ మహోత్సవం అనేటువంటిది పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది.
రైట్, అయితే మనకు మనతో పాటు ఇప్పుడు చాలా చైర్మన్ కూడా ఉన్నారు పురేందర్ గారు, ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి అన్న, పురేందర్ అన్న, ఇప్పుడు మీకు ఆలయ చైర్మన్గా ఉన్నారు కదా, 4 సంవత్సరాల నుంచి కళ్యాణం నిర్వహిస్తున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది అసలు పబ్లిక్ స్పందన కానీ 4 సంవత్సరాల నుంచి జరుగుతున్న ఈ వార్షికోత్సవ కళ్యాణ మహోత్సవం ఎట్లా అనిపిస్తుంది మీకు?
శ్రీ జమ్ములమ్మ పరశురామ స్వామి దేవస్థానం జోగులాంబ గద్వాల జిల్లా నడిగడ్డలో ప్రాముఖ్యమైనటువంటి దేవాలయం ఇది. గత ఈ 4వ వార్షికోత్సవం ఈ కార్యక్రమం ఈ కళ్యాణం అనేటువంటి ప్రజలందరూ కూడా గద్వాల ప్రజలే కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర నుంచి భక్తులు కూడా రాత్రి ఇప్పుడు బస చేయడానికి వచ్చారు. రేపు మరింత రంగరంగ వైభవంగా ఈ కళ్యాణాన్ని ఏర్పాటు చేయాలని ఏర్పాట్లు చేస్తున్నాం. గ్రామస్తులు మరియు గ్రామ పెద్దల సహకారము మరియు స్థానిక ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం రేపు ముఖ్య అతిథిగా విచ్చేస్తారు. రేపటి కార్యక్రమానికి కూడా వేలాది మంది భక్తులు విచ్చేస్తారని చెప్పి ఉద్దేశంతో అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. వాళ్ళకి మంచినీటి వసతి, చలవ పందిర్లు వేయడం జరిగింది. కళ్యాణ మండపం కూడా స్టేజ్ ఏర్పాటు చేయడం జరిగింది. అన్నదాన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు ఈ ఎదుర్కోళ్ళ కార్యక్రమం గ్రామంలో శ్రీ జములమ్మ దేవత అయినటువంటి జమ్మిచేడు గ్రామం నుంచి కూడా ఇప్పుడిప్పుడే బయలుదేరుతుంది. చాలామంది వేలాది మంది భక్తులు వచ్చేసి ఈ కార్యక్రమాన్ని చూస్తూ తిలకిస్తున్నారు. రేపు కార్యక్రమానికి కూడా అంచనా దాదాపుగా 15 నుంచి 20 వేల మంది అంచనా వస్తారని చెప్పి అంచనా వేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని మున్ముందు ఇంకా విరివిగా భక్తులు వచ్చేటట్టు ఏర్పాట్లు చేస్తాం. ఇదంతా కార్యక్రమాలు కూడా ఈ మన కళ్యాణోత్సవానికి సంబంధించిన ఈ కార్యక్రమం మున్ముందు ఇవన్నీ కూడా చాలా భారీగా ఏర్పాట్లు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
అంటే ఇప్పుడు రేపు కళ్యాణం తర్వాత ఇంకా ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు? రేపు కళ్యాణం తర్వాత ఇంకా ఏమైనా కార్యక్రమాలు ఉన్నాయా?
కళ్యాణం మధ్యాహ్నం 12:15 అభిజిత్ లగ్నంలో కళ్యాణం ఉంటుంది. తదనంతరం అన్నదానము, సాయంత్రం పల్లకి సేవ కార్యక్రమం ఉంటుంది. 6 గంటలకు.
అయితే ఇక్కడ మనం చూస్తున్నాం జోగులాంబ గద్వాల జిల్లాలో గద్వాల పట్టణంలో ఉన్నటువంటి జమ్మిచేడు గ్రామంలో అంగరంగ వైభవంగా జమ్ములమ్మ ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి. కళ్యాణ మహోత్సవం సందర్భంగా అయితే ఇక్కడ చూస్తున్నాం మన చాలా మంది గ్రామస్తులు ఇక్కడ ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా ఇప్పుడు 4వ సంవత్సరం నుంచి కొనసాగుతుంది. అయితే మనకి ఇప్పుడు వస్తాబడి నిర్వాహకుడు ఉన్నారు, సతీష్ ఉన్నారు. ఇప్పుడు సతీష్ ఒకసారి మాట్లాడదాం. చెప్పండి, మీకు 4 సంవత్సరాల నుంచి ప్రోగ్రామ్ చేస్తున్నారు కదా, ఇప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది 4 సంవత్సరాల నుంచి ప్రోగ్రామ్ చేయడం వల్ల?
ఈరోజు జమ్ములమ్మ అమ్మవారి జమదగ్ని కుటుంబ సమేత ఈ కళ్యాణం అనేటువంటిది ఈ నాలుగో సంవత్సరం ఇది. ఇది మా గద్వాల శాసనసభ్యులు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారి సహకారంతో అంగరంగ వైభవంగా చాలా పెద్ద ఎత్తున చేయడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా రాబోయే కాలంలో కూడా మా ఎమ్మెల్యే గారి సహకారంతోన పెద్ద ఎత్తున ఇదే విధంగా అమ్మవారి జాతర కానీ కళ్యాణోత్సవం కానీ భారీ స్థాయిలో చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం.
ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా, ఇప్పుడు భక్తుల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది? మీకు 4 సంవత్సరాల నుంచి కొన్ని విగ్రహాలు కూడా పెట్టించడం జరిగింది, ఇవన్నీ ఎట్లా కనిపిస్తుంది?
ఈ అమ్మవారి కాడ ఎంతో అభివృద్ధి అనేటువంటిది ముందుకు సాగుతూ ఉన్నది. 18 అష్టాదశ అమ్మవారి పీఠాలు అనేటువంటిది కూడా నెలకొల్పుతా ఉన్నాము. ఓ నెల 2 నెలలు అది కూడా పూర్తి అవుతా ఉంది. ఇదంతా కూడా రాబోయే కాలం ఇక్కడ ఉన్నటువంటి మా గ్రామ ప్రజలు కానీ మా గ్రామ పెద్దలు కానీ అందరూ కూడా ఆశిస్తున్నారు. ఇంత రంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం వేడుకగా జరుపుకుంటూ రేపు మా ఇక్కడ ఉన్నటువంటి మా గ్రామంలో ఈ అమ్మవారి కళ్యాణం అంటే ప్రతి ఇంట ప్రతి ఒక్కరు ప్రతి ఇల్లు అందరూ కూడా అమ్మవారి కళ్యాణ మహోత్సవానికి బయలుదేరుతారు. పెద్ద ఎత్తున దాదాపు 20-30 వేల మంది దాకా అమ్మవారి కళ్యాణ మహోత్సవం అనేటువంటిది పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది.
రైట్, అయితే మనకు మనతో పాటు ఇప్పుడు చాలా చైర్మన్ కూడా ఉన్నారు పురేందర్ గారు, ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి అన్న, పురేందర్ అన్న, ఇప్పుడు మీకు ఆలయ చైర్మన్గా ఉన్నారు కదా, 4 సంవత్సరాల నుంచి కళ్యాణం నిర్వహిస్తున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది అసలు పబ్లిక్ స్పందన కానీ 4 సంవత్సరాల నుంచి జరుగుతున్న ఈ వార్షికోత్సవ కళ్యాణ మహోత్సవం ఎట్లా అనిపిస్తుంది మీకు?
శ్రీ జములమ్మ పరశురామ స్వామి దేవస్థానం, జోగులాంబ, గద్వాల జిల్లా నడిగడ్డలో ప్రాముఖ్యమైనటువంటి దేవాలయం ఇది. గత ఈ నాలుగో వార్షికోత్సవం ఈ కార్యక్రమం, ఈ కళ్యాణం అనేటువంటి ప్రజలందరూ కూడా గద్వాల ప్రజలే కూడా కర్ణాటక, మహారాష్ట్ర నుంచి భక్తులు కూడా రాత్రి ఇప్పుడు బస చేయడానికి వచ్చారు. రేపు మరింత రంగరంగ వైభవంగా ఈ కళ్యాణాన్ని ఏర్పాటు చేయాలని ఏర్పాట్లు చేస్తున్నాం. గ్రామస్తులు మరియు గ్రామ పెద్దల సహకారము మరియు స్థానిక ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం రేపు ముఖ్య అతిథిగా విచ్చేస్తారు. రేపటి కార్యక్రమానికి కూడా వేలాది మంది భక్తులు విచ్చేస్తారని చెప్పి ఉద్దేశంతో అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. వాళ్ళకి మంచినీటి వసతి, చలవ పందిర్లు వేయడం జరిగింది. కళ్యాణ మండపం కూడా స్టేజ్ ఏర్పాటు చేయడం జరిగింది. అన్నదాన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు ఈ ఎదుర్కోళ్ళ కార్యక్రమం గ్రామంలో శ్రీ జములమ్మ దేవత అయినటువంటి జమ్మిచేడు గ్రామం నుంచి కూడా ఇప్పుడిప్పుడే బయలుదేరుతుంది. చాలామంది వేలాది మంది భక్తులు వచ్చేసి ఈ కార్యక్రమాన్ని చూస్తూ తిలకిస్తున్నారు. రేపు కార్యక్రమానికి కూడా అంచనా దాదాపుగా 15 నుంచి 20 వేల మంది అంచనా వస్తారని చెప్పి అంచనా వేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని మున్ముందు ఇంకా విరివిగా భక్తులు వచ్చేటట్టు ఏర్పాట్లు చేస్తాం. ఇదంతా కార్యక్రమాలు కూడా ఈ మన కళ్యాణోత్సవానికి సంబంధించిన ఈ కార్యక్రమం మున్ముందు ఇవన్నీ కూడా చాలా భారీగా ఏర్పాట్లు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
అంటే ఇప్పుడు రేపు కళ్యాణం తర్వాత ఇంకా ఎలాంటి ఏర్పాట్లు చేసినారు? రేపు కళ్యాణం తర్వాత ఇంకా ఏమైనా కార్యక్రమాలు ఉన్నాయా?
కళ్యాణం మధ్యాహ్నం 12 గంటల 15 నిమిషాలకి అభిజిత్ లగ్నంలో కళ్యాణం ఉంటుంది. తదనంతరం అన్నదానము, సాయంత్రం పల్లకి సేవ కార్యక్రమం ఉంటుంది 6 గంటలకు.
అయితే ఇక్కడ మనం చూస్తున్నాం జోగులాంబ గద్వాల జిల్లాలో గద్వాల పట్టణంలో నుండి జమ్మిచేడు గ్రామంలో అంగరంగ వైభవంగా జమ్ములమ్మ ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి. కళ్యాణ మహోత్సవం సందర్భంగా అయితే ఇక్కడ చూస్తున్నాం మన చాలా మంది గ్రామస్తులు ఇక్కడ ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా ఇప్పుడు నాలుగో సంవత్సరం కొనసాగుతుంది. అయితే మనకి ఇప్పుడు వస్తాబడి నిర్వాహకులు ఉన్నారు, సతీష్ ఉన్నారు. ఇప్పుడు సతీష్ ఒకసారి మాట్లాడదాం. చెప్పండి, మీకు 4 సంవత్సరాల నుంచి ప్రోగ్రామ్ చేస్తున్నారు కదా, ఇప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది 4 సంవత్సరాల నుంచి ప్రోగ్రామ్ చేయడం వల్ల?
ఈరోజు జమ్ములమ్మ అమ్మవారి జమదగ్ని కుటుంబ సమేత ఈ కళ్యాణం అనేటువంటిది ఈ నాలుగో సంవత్సరం ఇది. ఇది మా గద్వాల శాసనసభ్యులు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారి సహకారంతో అంగరంగ వైభవంగా చాలా పెద్ద ఎత్తున చేయడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా రాబోయే కాలంలో కూడా మా ఎమ్మెల్యే గారి సహకారంతోన పెద్ద ఎత్తున ఇదే విధంగా అమ్మవారి జాతర కానీ కళ్యాణోత్సవం కానీ భారీ స్థాయిలో చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం.
ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా, ఇప్పుడు భక్తుల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది? మీకు 4 సంవత్సరాల నుంచి కొన్ని విగ్రహాలు కూడా పెట్టించడం జరిగింది, ఇవన్నీ ఎట్లా కనిపిస్తుంది?
ఈ అమ్మవారి కాడ ఎంతో డెవలప్ అభివృద్ధి అనేటువంటిది ముందుకు సాగుతూ ఉన్నది. 18 అష్టాదశ అమ్మవారి పీఠాలు అనేటువంటిది కూడా నెలకొల్పుతా ఉన్నాం.